A P C M Jaganmohan Reddy మీద మొన్న విజయవాడ సింగనగర్లో జరిగినటువంటి దాడి తర్వాత పోలీసులు ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. దాదాపు డెబ్బై నుంచి ఎనభై మంది వరకు కూడా విచారణ జరిపారు. ఆ విచారణ తర్వాత ఇద్దరిని ముఖ్యంగా అదుపులోకి తీసుకున్నారు. ఏ వన్ గా సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిని, ఏ టూ గా అతని బ్రదర్ అయినటువంటి వేముల దుర్గారావుని అదుపులో తీసుకున్నారు. ఏ వన్ సతీష్ ని కోర్టులో ప్రవేశపెట్టారు. తగిన సాక్ష్యాధారాలు కోర్టుకి సమర్పించారు. సమర్పించిన తర్వాత కోర్టుకి వారు వెల్లడించారు పోలీసులు, ఇది రిమాండ్ రిపోర్ట్ ఇట్లా ఉంది, సో ఇతన్ని డెఫినెట్లీ మేము అదుపులోకి తీసుకుని జ్యుడిషియరీ రిమాండ్కి ఇస్తే మిగతా అంశాలు మేము బయట పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం, ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎందుకంటే ఒక రాష్ట్ర సీఎం మీద జరిగినటువంటి దాడి కాబట్టి రాయితో ఆయన్ని చంపాలనుకున్నారు కాబట్టి మేము రిమాండ్ రిపోర్ట్లో మొత్తం పెట్టాము అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఆ రిమాండ్ రిపోర్టు ఇప్పుడు మనకి పబ్లిక్ డొమైన్లోనే ఉంది. సో అందువల్ల వైఎస్ భారతి ఆ యొక్క కాగితాన్ని, అంటే ఆ రిమాండ్ రిపోర్ట్ని చదివినట్టుగా తెలుస్తోంది. ఆమె చాలా స్పష్టంగా ఇందులో jagan మీద జరిగినటువంటి దాడి తీరు మొత్తాన్ని చూడడంతో ఆమెకు చాలా ఆవేదన చెందినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అందులో అతను ఆ సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిని, అంటే పోలీసులు చెప్పినటువంటి వెర్షన్ చెప్తున్నా నేను, రిమాండ్ రిపోర్ట్లో ఏముందో అది, ఆ వేముల సతీష్ కుమార్ అనేటువంటి అతను సింగ్నగర్ ఫ్లైఓవర్, విజయవాడలోని ఫేమస్ సింగ్నగర్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి ఒక సిమెంట్ రాయిని, సిమెంట్ కంకర మిక్స్ అయినటువంటి రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాయిని ఏరుకుని మరి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ ఈ జనాల్లో కలిసిపోయి, జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చేటువంటి జనాల్లో కలిసిపోయి jagan మీదకి రాయి విసిరినట్టుగా మనకి తీవ్రమైనటువంటి ఆరోపణలు పోలీసులు దాంట్లో చేశారు. అయితే రాయి ఇంకా దొరకాల్సి ఉందని కూడా మెన్షన్ చేశారు. సో ఈ రిపోర్ట్ని చూసినప్పుడు అందులో స్పష్టంగా వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే, ఈ ఏరియాలో, ఈ కణత ఈ ఏరియాలో కొట్టడం వల్ల jagan చంపాలి, ఆ ఏరియాలో కొడితే కనుక చాలా గట్టి దెబ్బ తగిలి jagan చనిపోతారు కాబట్టి ఆ రకమైనటువంటి టార్గెట్ తోనే అతను వచ్చాడు. ఇన్నాళ్ళు కూడా వేరేలాగా అనుకున్నారు, బట్ అదే టార్గెట్ తో అతను వచ్చాడు అనేటువంటి ఆరోపణలు కూడా ఆ రిమాండ్ రిపోర్ట్లో చాలా తీవ్రంగా రాశారు పోలీసులు. దీన్ని చదివినటువంటి వైఎస్ భారతి చాలా ఎమోషనల్ అయినట్టుగా, ఎందుకంటే ఎంతైనా భర్త కాబట్టి భర్త మీద అట్లా అటాక్ జరిగిందంటే ఆమె చాలా బాధపడుతుంది కాబట్టి అట్లా రియాక్ట్ అయినట్టుగా తెలుస్తాం.